నేడు ఆసుపత్రి నుండి కేసీఆర్ డిశ్చార్జ్, నేరుగా నందినగర్లోని పాత ఇంటికి, అక్కడే కొనసాగనున్న వైద్య చికిత్స. పూర్తిగా కోలుకోవడానికి 6 నుంచి 8 వారాల సమయం. డాక్టర్ల పర్యవేక్షణ అవసరంతోనే నిర్ణయం. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ ఆసుపత్రి నుంచి నేడు డిశ్చార్జ్ అయితే కానున్నారు. తుంటి ఎముక విరగటంతో సోమాజిగూడలో యశోద ఆసుపత్రిలో చేరిన ఆయనకు సర్జరీ చేశారు. అక్కడే చికిత్స పొందుతూ ఉన్నారు. శుక్రవారం ఆయన్ని వైద్యులు ఇంటికి అయితే పంపించనున్నారన్నమాట. అక్కడి నుంచి బంజారా హిల్స్ నందినగర్లోని తన పాత నివాసానికి అయితే వెళ్ళనున్నారు. వైద్యుల పర్యవేక్షణ అవసరం ఉండటంతో ఫామ్ హౌస్కు వెళ్ళటం లేదు. నందినగర్లోని పాత ఇంటి వద్ద ఇప్పటికే భద్రతా ఏర్పాట్లు పూర్తి చేసింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ప్రగతి భవన్ నుంచి నేరుగా ఎర్రవల్లి ఫామ్ హౌస్కు మకం మార్చారు. అక్కడ ప్రజలకు నేతలకు కలుస్తూ దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. అక్కడే గత గురువారం రాత్రి బాత్రూంలో జారి కింద పడటంతో తుంటి ఎముక విరిగింది. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన యశోద ఆసుపత్రికి అయితే తరలించి అక్కడే చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రముఖులు, నేతలు, పార్టీ ఎమ్మెల్యేలు అందరూ పరామర్శించి కేసీఆర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈయనైతే డిశ్చార్జ్ చేస్తున్నారన్నమాట ఇవాళ. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.